సైరా టీవీ ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ప్రకాశం జిల్లా దర్శి వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి BHUCHEPALLI SIVAPRASAD REDDY గురువారం నామినేషన్ దాఖలు చేయనున్నారు. గురువారం ఉదయం తొమ్మిది గంటలకు దర్శి మండలంలోని రాజంపల్లిలోని ప్రముఖ ముసి ఆంజనేయ స్వామి వారి ఆలయంలో BHUCHEPALLI SIVAPRASAD REDDY తన కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. అక్కడి నుంచి ర్యాలీగా బయలుదేరి దర్శిపట్టణంలోని రెవెన్యూ కార్యాలయంలో నామినేషన్ పత్రాలను సమర్పించనున్నారు. ఈ కార్యక్రమానికి వైకాపా ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, బూచేపల్లి వైఎస్ జగన్ అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరై తనను ఆశీర్వదించాలని BHUCHEPALLI SIVAPRASAD REDDY కోరారు. అలాగే తన కుమారుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఆశీర్వదించి నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని జిల్లా పరిషత్ చైర్పర్సన్ BHUCHEPALLI VENKAYAMMA ప్రజలను కోరారు. మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి దర్శి ఎమ్మెల్యేగా శివప్రసాద్ రెడ్డిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
అందరూ నమస్కారం. నేను మీ డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ని. మన ప్రీతం నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో, నాకు రాజకీయ భిక్ష పెట్టిన వైఎస్ రాజశేఖర్ గారి దీవెనలతో, మా నాన్నగారు బూచేపల్లి సుబ్బారెడ్డి గారి దీవెనలతో, దర్శి ప్రజల ఆశీస్సులతో ఈ నెల పద్దెనిమిదవ తేదీ ఉదయాన్నే పది గంటలకి దర్శిలో తహసీల్దార్ ఆఫీస్ దగ్గర నామినేషన్ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులందరూ, కార్యకర్తలందరూ, బూచేపల్లి అభిమానులందరూ, జగన్ అభిమానులందరూ, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, స్నేహితులందరూ వచ్చేసి మనస్ఫూర్తిగా మీ తమ్ముడి మీద మనస్ఫూర్తిగా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.